ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. పార్టీ సభ్యత్వ కార్యక్రమానికి అందరూ సంసిద్ధత కావాలని జనసేన ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు మాట్లాడారు. అదేవిధంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారు పాల్గొని ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ సాధించడంలో కీలక పాత్ర పోషించిన జన సైనికులకు అభినందనలు తెలిపారు. జుత్తిగ నాగరాజ్ మాట్లాడుతూ పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని బలోపేతం చేయాలని జన సైనికులకు, వీర మహిళలకు తెలియజేశారు.
అందరూ గట్టిగా. నవీన్ గారు, ప్రతి ఒక్కరు కూడా దయచేసి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మి గారు.
అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే డాక్టర్ సత్యనారాయణ గారిని పూలమాలతో
ఇన్ఛార్జ్ జనసేన బాబు గారికి, ఉండి టౌన్ ప్రెసిడెంట్ వెంకటేష్ గారికి, ప్రోగ్రామ్స్ కమిటీ సెక్రటరీ తోటవాసు గారికి, జిల్లా పార్టీ జనసేన పార్టీ సెక్రటరీ.
ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు గారికి, అలాగే డిసిసి చైర్మన్ ముత్యాల రత్నం గారికి, ఈ స్టేజ్ మీద అలాగే పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు 2024లో ఎలక్షన్లో ఏ నియోజకవర్గంలో అయినా
శైలేంద్ర వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం.
మొన్న ఎలక్షన్స్ లో మరి అతి గొప్ప విజయం ఇప్పుడే సోదరులు రత్నం గారు చెప్పినట్టు ఉండి చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద మెజారిటీ ఇచ్చారు అంటే దానికి ముఖ్య కారణం జన సైనికులు అని చెప్పడంలో ఎటువంటి లేదు. మన ఉభయ గోదావరి జిల్లాలో కూడా జనసేన జన సైన్యం ప్రభావం అత్యధికం. అలాగే మన దగ్గర కూడా మరి చాలామంది ఏదో 10,000 లేదంటే 18,000 దగ్గరే మరి అందరూ మరి మన జిల్లాల్లో కొంచెం పందాలు బెట్టింగ్లు ఉత్సాహం కూడా ఎక్కువ. అవి వాళ్ళందరూ కూడా 18 దగ్గర ఆగిపోతే మీరు దాన్ని 55,000 తీసుకెళ్లారు. సో ఇంతటి అద్భుతమైన విజయానికి కారకులైన తెలుగుదేశంతో పాటు ముఖ్య కారకులైన మీకు ఈ సమావేశం సందర్భంగా మరి నన్ను పిలిచినప్పుడు మీ నాయకులందరినీ కూడా కలుసుకునే అవకాశం ఒకేసారి అందరినీ విడివిడిగా కలిసిన మీ అందరినీ ఒకేసారి కలిసి కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం నాకు వచ్చింది. అందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా. అలాగే మీరు తలపెట్టిన మీ కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా జరగాలని, అత్యధిక స్థాయిలో మీ సభ్యత్వాలు బాగా పెరగాలని మరి ఇప్పుడే మరి రత్నం గారు చెప్పినట్టు ఇంకా రాబోయే ఎన్నికలు చాలా ఉన్నాయి. ఆ ఎన్నికలన్నింటిలో కూడా ఇలాంటి విజయాన్ని మనం కలిసి పోటీ చేసి ఒక్క స్థానం కూడా ఇప్పటి ప్రతిపక్షానికి ఒక్క వార్డు మెంబర్ లాంటిది కూడా దక్కకుండా అన్నింటిలోనూ మనం విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఏదైతే మన ఈ జనసేన పార్టీ స్థాపించి 10 సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఉన్న జన సైనికులందరూ కూడా పార్టీ బలోపేతం కోసం కృషి చేసి ఈరోజు ఈ ఉండి నియోజకవర్గాల్లో మనం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఏదో కొద్ది గొప్ప 10-12 గ్రామాలు తప్ప మిగతా అన్ని గ్రామాల్లో కూడా మన గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, నియోజకవర్గ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీనికి అనుగుణంగా మన జనసేన పార్టీ నాయకులు మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి మండలంలో కూడా ఈ 2024 ఎలక్షన్ కోటలో భాగంగా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా మన ఉమ్మడి అభ్యర్థి అయిన కనుమూరు రఘురామకృష్ణ గారి విజయం కోసం అహర్నిశలు కష్టపడి మరి ఆయనకి ఇంత భారీ మెజారిటీ రావడానికి కారణం మన జన సైనికులు, వీర మహిళలు.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ 25 రోజులు నెలల్లో కూడా ఆర్ఎస్లు కష్టపడ్డారు. ఎవరికాలే క్యాండిడేట్ అడిగింది. మరి మనం అందరం కూడా తెలుగుదేశానికి పూర్తిగా సహకరించి రఘురామకృష్ణరాజు గారి విజయంలో కీలకంగా మన జనసేన పార్టీ నాయకులందరూ ఉన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తున్నాం. ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు మనకి ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశానుసారం మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ముందుకెళ్ళాలి. ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాలకి మనకు.